శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. అమావాస్య పర్వదినము, కార్తీక అమావాస్య విశేషమైనటువంటి హోమాన్ని మనం నిర్వహించుకోబోతున్నాము. మన ఆలయ నిర్మాణము జరుగుతుంది. ఆ జరిగేటటువంటి మహా మహా శక్తివంతమైన శక్తిని విరాజిల్లేటట్టుగా చేసేటటువంటి ఒక అరుదైనటువంటి మన కృత్య తంత్ర విధానములో చేసేటటువంటి హోమ ప్రక్రియ ఉంటుంది. అది మనము నిర్వహించుకోబోతున్నాము కార్తీక అమావాస్య పర్వదినమున. ఆ హోమాన్నే పాతాళ ప్రత్యంగిరా హోమము, ఆకాశ ప్రత్యంగిరా హోమము అంటారు. ఎవరైనా సరే భవన నిర్మాణము చేసేటటువంటి ప్రాంగణమున ప్రత్యంగరాదేవి విధానంలో హోమం చేసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా పాతాళము అంటే మనం బునాది తీసి ఏదైతే కింద కట్టేటటువంటి సిమెంట్ గద్దెలు ఉంటాయో ఆ గద్దెల ప్రాంగణములో పాతాళ ప్రత్యంగరాదేవి ఆరాధన చేయాలి. ఆ కింద బునాది నుండి పై వరకు కప్పుగా వచ్చి స్లాబ్ వరకు ఉండేటటువంటి ప్రాంగణాన్ని ఆకాశ ప్రత్యంగరాదేవిగా ఆరాధన చేసి హోమం చేస్తారు. అటువంటి విధానమైన పద్ధతిలోనే మన కృత్య తంత్ర విధానములో మనము హోమాన్ని నిర్వహించబోతున్నాం. ఎందుకు అనంటే ఆలయ నిర్మాణం జరుగుతుంది. ఈ ఆలయ నిర్మాణానికి చాలామంది వివిధ రకములతో ఉన్నటువంటి మనసు యొక్క స్వభావముతో ఉన్నటువంటి వ్యక్తులు వస్తూ ఉంటారు. వారి వల్ల ఇక్కడ సేవ చేసేటటువంటి వారు ఇబ్బందికి గురి అవ్వకుండా, వారి మనసులో బాధపడకుండా అంతా సవ్యముగా జరిగేటటువంటి విధానముతో కొనసాగేటట్టుగా తల్లి కరుణ ఉండాలి అనేటటువంటి విధానానికి మనము ఈ హోమాన్ని నిర్వహిస్తున్నాము. మీ అందరికీ తెలుసుంటది, చాలా వరకు కూడా గృహప్రవేశాలు చేసి ఆ ఇళ్లల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితాలు నానా విధములైనటువంటి కష్టములని ఏంది
ప్రేమను పడితే ఏమైందని చూసిన రికార్డింగ్ స్క్రీన్ కనిపిస్తుంది.
మొత్తం లేదు.
చెప్పు.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. కార్తీక అమావాస్య, ఈ అమావాస్య పర్వదినమున ఒక అద్భుతమైనటువంటి